కప్పున్నర పోయిన పాలు కప్పు పోయినా కప్పు నీళ్ళు పోయినా అమ్మాయి
కప్పున్నర పా నీళ్ళు పోసి ఒక అరకప్పు పాలు పోయండి అత్తయ్య.
మరీ
ఏం కాదు పోయండి నేను చదువుతున్నాగా.
సరేలే తాగుదాం మనకు మిగులుతాయిగా టీ పొడి ఎక్కడ తెస్తావు అమ్మాయి
టీ పొడి నిన్న పక్కన ఆంటీ వాళ్ళ ఇంట్లో తెచ్చా మొన్నేమో ఆ రాధా ఆంటీ వాళ్ళ ఇంట్లో తెచ్చాను.
ఉమ్.
ఇవాళ రోజా వాళ్ళ ఇంట్లో తీసుకురానా? రోజా వాళ్ళ ఇంట్లో ఎప్పుడు అడగలే మనం ఇన్ని రోజుల నుంచి.
అవునా
మరి ఇచ్చిద్దో ఇదో మరి ఏమో కానీ ఉందో లేదో ఇంట్లో.
ఇత్తదిలే వెళ్ళి కాసేపు మాట్లాడి మా అత్తయ్య పిసినాది టీ పొడి తేలేదు చల్లో అని చెప్పి నన్ను రెండు తిట్లు తిట్టి కుక్క కప్పు టీ పొడి తేపో పందారు కొడితే ఇంకో తిట్టు ఎక్కువ తిట్టు నన్ను పందారు కూడా ఇచ్చిద్ది అది నన్ను తిట్టావనుకో నీకు పంచదార వచ్చిద్ది ఈ కప్ప ఈ కప్పు కాదు ఉహు.
ఆ, ఉమ్, ఆ, ఆ. అంతే అంటారా? ఆ, సరే. ఆ, సరే. ఓకే ఓకే. ఆ, వచ్చిందా? అవునా ఇంకోటి అమ్మో, ఆ, ఇదిగో ఇదిగో ఇదే.
కప్ప అమ్మాయి నువ్వు ఆ కప్పులతో దేవాక అమ్మాయి ఈ కప్పు తీసుకో ఇదైనా కప్పు అంటే కప్పు ఏదైనా ఇదైతే ఎక్కువ పట్టుద్ది మనకి వారం వచ్చుద్ది ఆ, నన్ను- నన్ను తిట్టు
ఆ, ఆ, ఉమ్, ఆ, సరే. ఆ, ఒక దాంట్లో పందారు ఒక దాంట్లో టీ పొడి తెస్తా. ఆ, సరే. సరే మిమ్మల్ని తిడితే ఇచ్చిద్దిగా ఆ, నేను తీసుకుని వస్తా.
ఇచ్చిద్ది పంచదార ఇచ్చిద్ది టీ పొడి అవసరమైతే టీ కూడా పెట్టిద్ది పా పాలు కూడా దాచుకుందాం రేపు పెట్టుకుందాం
మరి ఈలోపు పాలు వేడి చేయండి నేను తీసుకొస్తా. మన ఇద్దరం పోదామా మరి అయితే అప్పుడు?
ఆ, వద్దు నేను వచ్చాను అనుకో ఏమనుకుంటుందంటే ఇద్దరు వచ్చారు అత్త కోడలు అనుకుంటుంది మరి నీ మీద సాడీలు చెప్పడానికి కుదరదుగా ఆ, ఎవరు నేను తర్వాత వస్తా పో నువ్వు టీ తాగుతున్నప్పుడు వస్తా ఆ, నువ్వు టీ తాగుతా ఉంటావు కదా
ఆ, ఆ, ఉమ్. మరి మీరు టీ ఎట్ట తాగుతారు? మీరు పెట్టినప్పుడు నేను తాగేటప్పుడు రాండి మధ్యలో నేను అప్పుడు రింగ్ ఇస్తా. నేను రింగ్ ఇస్తా నా ఫోన్ నుంచి. రింగ్ ఇయ్యంగానే మీరు రాండి సరేనా? ఆ, అప్పుడు ఎట్టాగో వచ్చింది కదా అని పెట్టిద్ది.
ఎంత తెలివిగల కోడలు దొరికిందో
ఆ, సరేనా? నేను వెళ్తాను సరేనా? అప్పుడు రాండి నేను రింగ్ ఇచ్చినప్పుడు రాండి. బాయ్ మరి.
ఆ, రింగి ఆ రింగి కప్పులు మర్చిపోయావు కప్పులు పట్టుకో
మరి కప్పులు ఎందుకు? ఇంక ఇప్పుడు టీ తాగుతాం కదా.
రేపటికి వచ్చేటప్పుడు తెచ్చుకుందాం పో
అవునులే మళ్ళీ రేపు ఎల్లుండి తావాలిగా మనకి.
ఆ, టీ కూడా పెట్టిద్ది మాటల్లో అంటే వచ్చేటప్పుడు కప్పులు పట్టుకొని రా
సరే. ఆ, సరే. ఆ, సరే సరే నేను రింగ్ ఇయ్యంగానే రాండి మీరు.
ఉమ్.
అత్తయ్య
ఆ,
ఏంది మీకు రెండు సార్లు ఫోన్ చేస్తే రింగ్ ఇస్తే రాలేదేంది మీరు ఎంతసేపుకి? మళ్ళీ ఆమెకి ఎక్కువసేపు ఉంటే డౌట్ వచ్చింది ఏమన్నా నేను వచ్చిన తీసుకొని.
అవునా?
ఆ, ఆ.
బాగానే ఇచ్చిందిగా ఎందుకు తిట్టావు అమ్మాయి నన్ను
ఏంలే రెండు మూడు ముక్కలు తిట్టంగానే ఇచ్చింది అత్తయ్య.
ఏమని తిట్టావు అమ్మాయి ఇంత పందారు ఇచ్చింది ఇంత టీ పొడి
ఏం తిడితే ఏముందిలే నోట్లో మాటలు ఊరికే వస్తాయిగా ఈ ఊరికే రావుగా మనం డబ్బులు పెట్టుకొనుకోవద్దు.
అందుకని నన్ను బాగా తిట్టావా
ఆ, మరి మనకి పంచదార టీ పొడి ముఖ్యం తిట్లు కాదు కదా. ఆ, మరి పండి టీ పెడతాలే మీకు పాపం మీరు తాగలేదుగా. పెట్టినా మీకు టీ?
అన్ని తిట్టి నాకు టీ పెడతావా టీ వద్దులే
ఏం కాదులే టీ పొడి పంచదార ఫ్రీనేగా.
అంతేనా గ్యాస్ ఎందుకులే నేను వాళ్ళింటికి పోయి మళ్ళీ ఇప్పుడు పోయి మా కోడలు ఏమన్నది ఏంటి అమ్మాయి అని మళ్ళీ టీ తాగుతా కాఫీ తాగాలనుకున్నా నేను ఏం దాకా నీతో పాటు అయితే టీ ఇచ్చిద్దిగా అందుకని కాఫీ తాగుదాం అనుకున్నా నేను ఆనికి పోయి కూర్చుంటాలే కాసేపు నాకు కూర్చుంటా ఆ, ఓకే దాసుకో.
రేపు పాలు కూడా తెస్తా. ఆ, కాఫీ అయితే కాఫీ తా సరే మీరు పోయండి అయితే మీరు పోయి రండి. ఆ, సరే ఈ రేపు పెట్టుకుందాం మనం అయితే. సరేలేదైతే. ఆ.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.